భారతదేశాన్ని మరింత ఇబ్బందికి గురి చేయడానికి, న్యూఢిల్లీ మీద గూఢాచార్యం చేయడానికి ఇప్పుడు పాకిస్తాన్కి చెందినటువంటి ఐఎస్ఐ అయితే బంగ్లాదేశ్తో కొత్తగా ఒక ఒప్పందం చేసుకున్నట్లుగా అయితే ఇంటర్నేషనల్ మీడియాలోనైతే కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదు, అది వాస్తవమే. ఇప్పటికే ఆ దేశానికి చెందినటువంటి chief of staff general Shamshad Mirza Baig అయితే అక్కడ పర్యటించడం జరుగుతోంది. దీనికి సంబంధించి సైనిక పరంగా ఈ పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి JF-17 యొక్క యుద్ధ విమానాల మీద కూడా బంగ్లాదేశ్ ఆసక్తి చూపించడం, అలాగే రెండు సంయుక్తంగా నౌకాదళంలో అభివృద్ధి సాధించడం, పాకిస్తాన్ నేవీ పరంగా చాలా స్లోగా ఉంది కాబట్టి ఆ విధంగా బంగ్లాదేశ్ సపోర్ట్ చేయాలి. ఇక సైనికుల పరంగా బంగ్లాదేశ్ చాలా స్లోగా ఉంది కాబట్టి ఆర్మీ అలాగే ఎయిర్ ఫోర్స్ పరంగా దానికి పాకిస్తాన్ సపోర్ట్ చేసే విధంగా సంయుక్తంగా అయితే సైనిక చర్యలు జరుపుకోవాలని ఈ ఒప్పందాలు జరిగినట్లు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఐఎస్ఐ, ఈ ఐఎస్ఐ అక్కడ బంగ్లాదేశ్ ఢాకాలోని కొత్తగా ఒక సెల్ ఏర్పాటు చేయడానికైతే మహమ్మద్ యూనస్ ప్రభుత్వం అయితే అనుమతులు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అంటే న్యూఢిల్లీ మీద ఇటు ఇస్లామాబాద్ నుంచి అలాగే ఇటు ఢాకా మీద నుంచి కూడా గూఢాచర్యం ఇంకా ఎక్కువ చేయడానికి ఇప్పుడు ఐఎస్ఐకి అయితే బంగ్లాదేశ్ మంచిగా ఒక అవకాశం అయితే ఇచ్చింది. ఎప్పుడైతే షేక్ హసీనా పదవి దిగిపోయిందో అప్పటి నుంచి కూడా, అంటే గత సంవత్సర కాలంగా బంగ్లాదేశ్ పూర్తిగా ఉగ్రవాదం వైపు అయితే వెళ్ళిపోతుంది. వాస్తవానికి పాకిస్తాన్ ఉగ్రవాద దేశమే, కానీ బంగ్లాదేశ్లో అలాంటి ఉగ్రవాదులు, ఉగ్రదాడులు అలాంటివి ఏమీ లేవు. పైగా మనకి ఎప్పటి నుంచో మిత్ర దేశం, ఎందుకంటే మన దేశం మీద ఆధారపడినటువంటి దేశం, మనతో స్నేహంగా ఉండేది. షేక్ హసీనా వాళ్ళ నాన్న కావచ్చు, ఆ తర్వాత వచ్చినటువంటి ఈవిడ కావచ్చు. ఎప్పుడైతే షేక్ హసీనాని పదవిని దింపేశారో అప్పటి నుంచి బంగ్లాదేశ్ కూడా ఉగ్రవాదంలోకి వెళ్ళిపోతుంది అన్నమాట. అయితే తాట తీసే రోజులైతే దగ్గరలోనే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఆంజనేయుడి ముందు కప్పగింతలు వేసినట్లుగా ఈ కప్పగింతలు వేస్తుంది బంగ్లాదేశ్.